విష్ణువుకున్న 1000 నామాల సమాహారం విష్ణు సహస్రనామం. మహాభారతంలోని అనుశాసన పర్వంలో భీష్ముడు యుధిష్ఠిరునికి చెప్పాడు.
ప్రతి నామం విశ్వానికి మూలమైన విష్ణువు యొక్క ఒక శక్తిని సూచిస్తుంది. జపం మనసుకి శాంతి, ఇంటికి రక్షణ ఇస్తుంది.
విష్ణు సహస్రనామం ఎవ్వరైనా చదవచ్చు. వయసు, లింగం, సమయం, స్థలం పరిమితులు లేవు.
బ్రహ్మముహూర్తం ఉదయం సూర్యోదయం తర్వాత లేదా సాయంత్రం శాంతంగా ఉన్నప్పుడు పఠనం ఉత్తమం.
పాండవుల ప్రశ్నకు సమాధానంగా భీష్ముడు పడకపై నుండి ఈ 1000 నామాలు యుధిష్ఠిరునికి చెప్పాడు.
విష్ణు సహస్రనామం చదివితే మనసు ప్రశాంతమవుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, మనోశాంతి పెరుగుతుంది.
సతత జపం వల్ల మనోబలం, ధైర్యం, శక్తి పెరుగుతాయి. శరీరానికి ప్రాణశీతల శక్తి లభిస్తుంది.
విష్ణు నామాల ధ్వని ఇంటిని నెగటివిటీ నుంచి రక్షిస్తుంది. శుభఫలాలు పెరుగుతాయి.
విష్ణు సహస్రనామం ప్రారంభంలో శాంతిపాఠం చెప్పి మనసును నిలకడగా ఉంచాలి. విష్ణు సహస్రనామంలో యథాశక్తి చదవాలి. తప్పులు వచ్చినా భక్తి ఉంటే పుణ్యం తగ్గదు. సృష్టి, స్థితి, లయం, రక్షణ, అనుగ్రహం, ఆగర ఇవన్నీ విష్ణువు యొక్క శక్తులు.
ధ్యానం, మెగ్ర, స్తోత్రం వర ఫలశ్రుతి ఈ మూడు భాగాలతో విష్ణువు సహస్రనామం పూర్తి అవుతుంది.
విష్ణువును హృదయంలో ధ్యానం చేసి ఆయన ఆశీర్వాదంతో జపం ప్రారంభించాలి. విష్ణు సహస్రనామం ఒక శక్తి. శాంతి, జ్ఞానం, రక్షణ, ఆదాయం, ఆరోగ్యం, విజయానికి సూచకం.
విష్ణు సహస్రనామం చదివేటప్పుడు నిదానంగా, స్పష్టంగా, శ్రద్ధతో చదవాలి. ప్రతి శ్లోకాన్ని భావంతో ఉచ్చరించాలి. భీష్ముడు ధర్మజ్ఞుడు. మరణాసన్నంలో ఉన్నం తప్ప సత్యం, జ్ఞానం మాత్రమే చెప్పాడు.
శ్రీ మహావిష్ణువు లోకరక్షకుడు.
నామాలను జపించడం ద్వారా మన జీవితాలలో రక్షణ శక్తి పెరుగుతుంది.
కలియుగంలో నామస్మరణే గొప్ప పూజ. సహస్రనామం అత్యంత పుణ్యకరమైన జపం.
విష్ణు సహస్రనామం ఇంట్లో చదివితే కుటుంబ సభ్యులకు ఐశ్వర్యం, శ్రేయస్సు, ఆరోగ్యం పెరుగుతాయి.
విష్ణు సహస్రనామం ప్రతిరోజు 10 నిమిషాలు చదవండి. జీవితం మారుతుంది.